Welcome to National Boxing Championship. Today is going to be a historical day for South India. Yes Harsha, Andhra Pradesh నుంచి ఒక ప్లేయర్ ఫైనల్స్ దాకా వచ్చాడు. మరికొద్ది క్షణాల్లో మ్యాచ్ స్టార్ట్ అవబోతోంది.
మ్యాచ్ స్టార్ట్ అవుతుంది, త్వరగా రా.
The blue corner, none other than Vikramaditya.
అమ్మా, ఏంట్రా ప్రాక్టీస్ డుమానా?
నాన్న మ్యాచ్ చూడటం కన్నా ప్రాక్టీస్ ఏముంటుందమ్మా?
బాగా మాటలు నేర్చావు గాని.
It's the end of the third round and Vikramaditya is in lead.
గెలవాలనుకోవడం తప్పు కాదు, కానీ ఎలాగైనా గెలవాలనుకోవడం చాలా తప్పు.
సార్, నేషనల్ మీడియా మొత్తం ఇష్యూ మీద గోల చేస్తుంది. We have to take a serious action on this.
ఈ ఇష్యూని నేను చాలా సీరియస్ గా తీసుకుంటున్నాను. విక్రమ్ ఒకడే డ్రగ్స్ తీసుకున్నాడా లేక తోటి ప్లేయర్స్ కూడా తీసుకుంటున్నారా? దీని మీద కమిటీ వేస్తున్నాం. అంతవరకు ఏపీ బాక్సర్స్ ని బ్యాన్ చేస్తున్నాం.
ఛే, వీడు ఒక ఛాంపియను. ఆ విక్రమ్ గడు మన కొలీగ్ అని చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా ఉంది.
కమాన్ క్విక్, కానివ్వండి.
ఏంటి సార్ రింగ్ తీసేస్తున్నారు?
ఆ విక్రమ్ గారిని పంపించారుగా, ఏదో పీకుతాడని పీకించేసాడు రింగ్ని. వాడేనా? మీరు కూడా స్టెరాయిడ్స్ తీసుకుంటున్నారా?
అదేంటి సార్?
1 year boxing ban చేశారు ఆంధ్రప్రదేశ్ లో. ఇక్కడ మీకు ఎవరికి పని లేదు. Out, get out. Krishna, ఈ ప్లేస్ బ్యాడ్మింటన్ అలాట్ చేయండి.
రేయ్, నువ్వు కూడా మీ నాన్న చీటింగ్ చేసావు. ఆ రోజు మ్యాచ్ లో కూడా చీటింగ్ చేసే కప్ గెలిచావు. నా కప్ నాకు ఇచ్చాయి. నేను చీటర్ని కాదు, నేను ఇవ్వను. వాడి కప్ వాడికి ఇచ్చాయి. సైకిల్ ఎందుకు పడేసావురా?
ఆగండ్రా, ఎందుకురా కొట్టుకుంటున్నారు? రేయ్, నువ్వేంట్రా? నువ్వు విక్రమాదిత్య కొడుకు కదూ?
ఎంతో మంచోడు అనుకున్నాం, ఇలా చేస్తాడు అనుకోలేదు.
విక్రమ్ మన కాలనీ వాడని చెప్పుకోవడానికే సిగ్గుగా ఉంది.
విక్రమ్ వలన మా ఆంధ్రాలో బాక్సింగ్ బ్యాన్ చేశారు. నాన్న వల్ల ఆంధ్రప్రదేశ్ పరువే పోయిందండి.
ఏంట్రా గొడవ? పోలీసులు ఫోన్ చేయి.
ఎందుకమ్మా నాన్న అలా చేశాడు?
నువ్వు అడిగిన దానికి నా దగ్గర సమాధానం లేదు. కానీ ఈ పరిస్థితుల్లో మనం ఇక్కడ ఉండలేం. వేరే చోటుకు వెళ్ళిపోదాం. Ghani, నాకు మాటివ్వు, ఇంకా లైఫ్లో బాక్సింగ్ ఆడనని ప్రామిస్ చెయ్యి. We take care of plants, plants will take care of us. Save trees, save earth. Children, మీకు విషయం తెలుసా? యాజ్ పర్ యుఎన్ రిపోర్ట్స్, కెనడాలో ప్రతి మనిషికి 7,000 చెట్లు, రష్యాలో 4,000, అమెరికాలో 700 ఉన్నాయి. కానీ మన దేశంలో ఒక్కొక్కరికి 28 చెట్లు మాత్రమే ఉన్నాయి.
ఒరే రాము, మన దగ్గర ఎన్ని మొక్కలున్నాయిరా?
ఓ 4,000 ఉంటాయండి.
4,000 అయితే ఓకే రోయ్, మనం అమెరికా కన్నా సేఫ్.
మనం ఉన్న చెట్లని కాపాడుకుంటూ కొత్త మొక్కల్ని నాటాలి. పిల్లలు, నా వంతుగా మీ అందరికీ ఒక్కో మొక్క ఇస్తాను. మీరందరూ వాటిని నాటుతామని ప్రామిస్ చేయండి. ప్రామిస్ చేయడం చాలా ఈజీ, అది నిలబెట్టుకోవడం చాలా కష్టం. Make sure you keep up your word. బంగారీ,
రండి పిల్లలు, మొక్కలు తీసుకెళ్తారు గాని.
Thank you Madhuri, పిల్లలకి మొక్కల గురించి చాలా బాగా చెప్పారు. ఎప్పుడు క్లాస్ రూము, బుక్స్ మధ్య ఉండే పిల్లలకి రియల్లీ ఇదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. ఇంతకీ మా స్టూడెంట్ Ghani ఏం చేస్తున్నాడు?
Ghani ఫైనల్ ఇయర్ ఇంజనీరింగ్ చదువుతున్నాడు.
ఓకే.
ఈ మధ్యనే కంప్యూటర్ కోర్స్ జాయిన్ అయ్యాడు. ఈవినింగ్స్ కొంచెం లేట్ అవుతుంది.
ఓహో, బిజీ విత్ స్టడీస్ అన్నమాట. You are a lucky mom. In fact Ghani is a good and quiet student.
Oh, thank you.
ఉన్నాడు.
పందెమెంత?
చూడ్డానికి బురద పెట్టేలా ఉన్నావు, నువ్వు బాక్సింగ్ ఆడతావా? ఒకసారి మా వాడిని చూడు, వాడు పంచకన్నా ముందొచ్చి గాలి ఎగిరిపోతావు. అవసరం బాబాయ్ నీకే వయసులో?
రేయ్, ఎవరు కొంచెం మాట్లాడుతున్నావు తెలుసా? Sikkol Lokaraju, 20 knockouts, 30 wins, 4 times champion.
ఎవరో గొప్పలు మనమని చెప్పుకోకూడదు బ్రో.
రాయ్, మీ వాడి రేంజ్కి నేనెక్కర్లేదురా, నా స్టూడెంట్ చాలు.
స్టూడెంటా? స్టూడెంట్ అంటారా? పిలువా బచ్చగాన్ని. గేమ్ మందిరా రే.
కానీ
I got swagger, swagger.
Come on Ghani, కొడితే వాడు ముక్కు పచ్చడవ్వాలి, దవడ అప్పడంలా ఇరిగిపోవాలి.
చెవులు సిప్స్ అవ్వాలి, లిప్స్ పప్స్ అవ్వాలి అంటే మిమ్మల్ని కోచ్ అనుకోరు, కుక్ అనుకుంటారు.
నువ్వు మొయ్, నువ్వు కుమ్మాయ్.
ఇదేనా మీ కోచింగ్?
ఏంటలా చూస్తారు? ఏదో ఒకటి చేయండి.
కానీ
ఎవరు ఏం చెప్పినా కోచ్, మనోడు ఎరగొట్టేశాడు.
అవతలాడు పేరు విక్రమ్ అని చెప్పా.
ఆ పేరంటే ఎంత కోపమా?
కాదు, వాళ్ళ నాన్నంటే కోపం.
కోచ్, డబ్బులు బాగా ముట్టినట్టున్నాయి, నైట్ పార్టీయా?
ఏయ్, ఇదంతా ఎందుకు చేస్తున్నాను అనుకుంటున్నారా? తను బాక్సింగ్ నేర్చుకోవాలంటే మంచి రూమ్ కావాలి, దానికి రెంట్ కట్టాలి, ప్రాపర్ ఎక్విప్మెంట్ కావాలి, దాన్ని మెయింటైన్ చేయాలి.
వాటితో పాటు మంచి కోచ్ కూడా కావాలి.
నువ్వు ఆగరా బావా, నువ్వు కొట్టిన హై వోల్టేజ్ పంచులకి ఫీజులు ఎగిరిపోయినాయి అక్కడ.
మనాడు కొట్టిన దెబ్బలకి వాడు శాస్త్రి బాంబు రాసుకోవాల్సిందే.
బా, గెలిచినా డల్గా ఉన్నావేంట్రా?
ఇక్కడ కాదురా, రింగ్లో గెలవాలి. బాక్సింగ్ ఆడిన అమ్మకు ప్రామిస్ చేశాను, కానీ నా లైఫే బాక్సింగ్ అని చిన్నప్పుడే డిసైడ్ అయిపోయింది. ప్రామిస్ బ్రేక్ చేసిన ప్రతిసారి ఒక చిన్న పెయిన్, అమ్మని మోసం చేస్తున్నానేమో అని.
మరి అంత బాధపడుతూ గేమ్ ఆడడం అవసరమా?
జీవితంలో కొన్ని ప్రశ్నలు అలాగే ఉండిపోయాయి మా నాన్న వల్ల. వాటన్నిటికీ సమాధానం ఒక్కటే, నేను నేషనల్స్ గెలవాలి.
కానీ నీ గెలుపు జర్నీ స్టార్ట్ అయింది. ఇక్కడి నుంచి నీకన్నీ గెలుపులే. ఏయ్, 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 ఏయ్.